వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి Darsi నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించిన డాక్టర్ buchepalli sivaprasad reddyని రానున్న ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ మంత్రి Ongole M L A Balineni Srinivasa Reddy, Y S R Congress party ప్రాంతీయ సమన్వయకర్త డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. Darsi పట్టణం పొదిలి రోడ్లో నూతనంగా నిర్మించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం కార్యకర్తల కేరింతల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే Darsi పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayammaతో కలిసి మీడియాతో మాట్లాడారు.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, Darsi నియోజకవర్గంలో సంబంధించి గతంలో buchepalli subba reddy గారు Darsi నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా కూడా గెలిచినటువంటి చరిత్ర ఉంది buchepalli కుటుంబానికి. అలాగే రెండు వేల తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా ఎన్నికవటం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో సుబ్బారెడ్డి గారి ఆరోగ్యం బాగాలేకపోవటం వల్ల అప్పుడు buchepalli కుటుంబం ఈ పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో buchepalli కుటుంబం పోటీ చే పోటీ చేసిన పోటీ చేయలేదు. మరి ఈరోజు అందరూ కూడా Darsi నియోజకవర్గంలో అందరూ కూడా ఏకకంఠంగా శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థి అయితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న మేరట జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపుల తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్లో అనేది పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో buchepalli sivaprasad గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ టైంలో తర్వాత ఏమంటే ఏమైనా పని కోసం ఉంటే శివతో ఫైట్ చేయండి. ఈ రెండు నెలల మట్టుకి శివని ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకుని మళ్ళీ అందరూ కూడా ఏకతాటిగా వచ్చి ప్రతి ఒక్కరు గ్రూపులు లేకుండా మరి శివప్రసాద్ గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మీరు మనం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి మన జిల్లాలో ఉన్నటువంటి పాత జిల్లాలో ఉన్న పన్నెండు సీట్లలో కనీసం పది సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టాలని చెప్పి కూడా మేము అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మనకి గతంలో కంటే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఉంది. అందరూ ఒకటే చెప్తున్నాం, అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా కింద ఉన్నటువంటి క్యాడర్ అందరూ కూడా ఇష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఓటర్స్ స్ట్రాంగ్ గా ఉన్నారు. మీరు ఆ ఓటర్ని అందరినీ కూడా చేర్చి ఓట్లు వేసేదానికోసం కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఖచ్చితంగా కూడా ఒంగోలు పార్లమెంట్ లో ఏడు సీట్లు ఏడు సీట్లు గెలుస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా కూడా ఫామ్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, నాకు తెలుసు అంటే మన మనకు చిన్న చిన్న ఇవి ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకొని ఎలక్షన్ టైంలో క్యాండిడేట్ని ఇబ్బంది పెడితే చిరాకేస్తే క్యాండిడేట్ మైండ్ ఫ్రెష్గా ఉండదు. కాబట్టి మీరు రెండు నెలలు ఆయన ఫ్రెష్గా ఉంచి ఎలక్షన్ చేయించే కార్యక్రమం చేయండి. ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎలక్షన్లో క్యాండిడేట్ ఫ్రెష్గా ఉంటే సాఫీగా అన్నీ జరిగిపోతాయి, మీకు ఏం కావాల్సిన అన్ని కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా సంతోషంగా మరి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కూడా మరి buchepalli కుటుంబాన్ని మళ్ళా కూడా Darsi నియోజకవర్గంలో జెండా ఎగిరేసేట్టు చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ శివప్రసాద్ రెడ్డి గారికి ఆల్ the best తెలియజేసుకుంటూ మరి ఆ భగవంతుడి ఆశీస్సులు తప్పకుండా శివప్రసాద్ రెడ్డి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు వాసన్న చేతుల గుండా ప్రారంభోత్సవం కావడం సంతోషదాయకం. ఖచ్చితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ, పేదలని గుండెల నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేసిన పార్టీ మా పార్టీ. మా పార్టీ ఎడల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఈ ఈ ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా మా పార్టీ ముందుకు నడుస్తుంది. కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని ఈరోజు ఈ పార్టీ కార్యాలయాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శివాకు కూడా అభినందనలు తెలియజేస్తూ.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదం వృతేనామృతాపరణస్మై బ్రహ్మ బ్రహ్మాదాయ ప్రీతమృదాదదోః యాపరణేర్యా ఫలా పుష్పాయాన్ బ్రహ్మణే బృహస్పతే ప్రసూనాస్నానో ఫలోదకేన స్నాపయామి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేంద్రియ యజమానస్యాః శీఘ్రమేవ ఉన్నత రాజ్య సార్వభౌమాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. పర్యాప్తంతరాజాయ సర్వస్వమోద్రాత్రో మహర్భవతి.
Like, share, subscribe, and get notification.